Hi friends, welcome to Easy Cooking. ఇవాళ స్పెషల్ రెసిపీ ఏంటి అంటే యమ్మీ యమ్మీ ragi laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక కడాయి తీసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఘీ యాడ్ చేయాలండి. అందులోనే మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని వేపుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో two tablespoons of ghee add చేసి రెండు కప్పుల వరకు ragi పిండిని యాడ్ చేసుకున్నాను. జల్లించుకున్నానండి ముందుగానే నేను. స్లో ఫ్లేమ్లో కమ్మటి వాసన వచ్చే వరకు వేపుకున్న తర్వాత three by four cup jaggery powder add చేశాను. అప్పుడప్పుడు నెయ్యి కూడా యాడ్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అవిసె గింజలు లేదా ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోవాలి. నువ్వులు కూడా బ్లాక్ వైట్ రెండు తీసుకున్నాను. అవి కూడా ఫిఫ్టీ గ్రామ్స్ దూరగా వేపుకొని పౌడర్ చేసి ragi మిక్చర్లో యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను ఇలైచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని మనం వేపు పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా యాడ్ చేసుకోవాలండి. కాస్త నెయ్యి వేసుకుంటూ వేడిగా ఉన్నప్పుడు ఇలా లడ్డూను చుట్టేసుకోవాలండి. పిల్లల నుండి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ లడ్డూను చేసుకు తీసుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. High calcium rich, magnesium, iron, స్కిన్కు కూడా చాలా మంచిది. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. Thanks for watching.